మంత్రాలయం నియోజకవర్గం కోసిగిలో జరిగిన స్వర్ణాంధ్ర సాకార యాత్రలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు, మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పోతే ఎన్నో ఎన్నెన్నో పథకాలు, ఒకటి కాదు, ఒక చరిత్ర చరిత్ర గురించి యువతరానికి బాగా తెలియాలి. ఇప్పుడు ఎందుకంటే చాలామంది మీలో ఇవాళ ఓటు వేసే హక్కు మొదటిసారి మీకు వచ్చింది చాలామందికి. మీరంతా కూడా మీ ఓటుని సరిగ్గా వినియోగించుకోవాలి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి వాళ్ళ ప్రభుత్వం చూస్తున్నాం. మన ఒకటే మన నినాదం, మన నినాదం ఏంటంటే ఒకటే, మన పసుపు జెండానే రేపు మన రాష్ట్రానికి అండ దండ. పసుపు దండు కదిలి కదిలింది, ఇక అక్కడ జగన్ గుండెల్లో దడ పుట్టింది. అయిపోయింది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడు, చిల్లర వేషాలు చూస్తున్నారు మీరు. ఎలా వచ్చాడు అధికారంలోకి ఇటువంటి చిల్లర వేషాలు వేసి? అప్పుడు కోడి కత్తి అని బాబాయిని చంపి గొడ్డలి అధికారంలోకి వచ్చాడు. ఇవాళ మీరంతా చూస్తూ ఉన్నారు, రాష్ట్రం అధోగతి పాలైంది. మనం ఎంతో వెనకబడి ఉన్నాం. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. ఇవాళ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇవాళ మన రాష్ట్రం. ఒకప్పుడు ప్రపంచ పటంలో మనం అగ్రగామంగా అగ్రగామంగా ఉంటే ఈనాడు ప్రపంచ పటంలో కాదు కదా, మన పక్క రాష్ట్రాలు మన పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా మనల్ని చూసి నవ్వుకునేలా, మన మీద మనల్ని హాస్యాస్పదంగా మన జాతిని మాట్లాడుకునేలా చేశాడు ఈ జగన్. ఆనాడు ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు, మరి మహిళలు ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళ మాటలకు మోసపోవద్దు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కఠోర దీక్షతో ఆయన ఉన్న అనుభవంతో ఎన్నో ఆర్థిక ప్రణాళికలు రూపొందించారు మహిళల కోసం. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ పొదుపు విప్లవాన్ని తీసుకొచ్చింది, డ్వాక్రా మహిళ సంఘాలను ఏర్పాటు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. రైతు బజార్లు ఏర్పాటు చేసింది ఎవరు? ఈ దళారీ వ్యవస్థను రూపుమాపింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
అలాగే విద్యార్థుల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు గురుకుల పాఠశాలలు, అలాగే కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, బీసీ సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో పేదవాడి ముంగిటికి చదువును తీసుకురావాలని ఆనాడు రమ్మ రామారావు గారు తాపత్రయపడ్డారు. ఆడియో విజువల్ ఆడియో విజువల్ విద్యా విధానాన్ని ఈ అన్ని పాఠశాలలో ప్రవేశపెట్టింది ఎన్టీఆర్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఐటీని, లేకపోతే మన సైబరాబాద్ అయితేనేమి, అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా IT కంపెనీలన్నింటినీ కూడా, ఏది బహుళ జాతి IT కంపెనీలన్నీ కూడా మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి సగటు మనిషి ఒక ఆర్థికంగా వాళ్ళ రూపురేఖలు మార్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇవాళ రాయలసీమను మన రాయలసీమ చేస్తే వీళ్ళు రాయలసీమను రక్తపు మరకలుగా చేసింది. మనం రాయలసీమలో ఉన్న పగల సెగలను చల్లార్చి శాంతికి నికేతనంగా చేస్తే వీళ్ళు కత్తి మొనల మీద రక్తాన్ని చిందించారు. మనం ఈ యొక్క కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేసి సస్య నీళ్లు పారించి బీటలు వారిన బీ రాయలసీమ బీడు భూములను సస్యశ్యామలం చేస్తే వీళ్ళేమో ముఠా కక్షలను పెంచి పోషించి అదే కాలువల్లో రక్తాన్ని ప్రవహింపజేస్తున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అనే నినాదంతో ఇక్కడికి కియా లాంటి పరిశ్రమలు.